అన్నా.
చెప్పరా.
ఏదన్నా మనకు సబ్స్క్రైబ్ ఏమో పెరుగుతున్నారు కానీ వాచ్ టైమింగ్ పెరగలేదన్న యూట్యూబ్లోను.
ఓ
ఏం చేయలేం కదా.
టైమింగ్ పెరగలేదరా?
నువ్వన్నా చూడన్నట్లా.
అనుకోరా, చూస్తా ఉండరా, టైమింగ్ పెంచాలి కదా నీకు.
పెంచాలన్నా.
టైమింగ్ పెంచుతా చూడరా.
ఏం చేస్తాను నువ్వు? ఏంది వాచ్లు చూస్తాడా?
టైమింగ్ పెంచమన్నావు కదరా.
ఓ,
ఏమిరా?
నిజమేనా అందుకో నువ్వు.
చెప్పరా.
ఏంది టైమింగ్ అంటే వాచ్లో కాదు, యూట్యూబ్లో వాచ్ టైం పెరగాలంటే నేను.
ఓ యూట్యూబ్లోనా?
ఆ,
కాదురా, మాత్రమే కదా మాట్లాడుకోవాల్సిందే.
ఆ, ఆ,
వాచ్ టైం పెరగాలంటే యూట్యూబ్ ఏ సిద్ధేవులకి చెప్పాలరా మనము, వాళ్ళకి చెప్పాలా, మనుషులంగా చెప్పుకోవాల్సిందే.
ఆ. అవునన్నా, అవునన్నా, వాళ్ళకే చెప్పాలి.
ఆ దేవుళ్ళు చెప్పుకోవాలా, వాళ్ళు పెంచుతారు మనకి.
మరైతే చెప్పు అన్న అట్లా.
ఈ చూరు పేదలరా, మాకు టైమింగ్ పెంచండి స్వామి దేవతలరా.
ఆడుతూ పాడుతూ.
మా అత్తమ్మలు అంగి ప్యాంట్ ఇచ్చిండ్రి కుట్టించుకోమని పెళ్ళికి, అవి అట్లే నిలిచిపోయిండే. ఈ పొద్దు అబ్బిందప్ప. ఇతడు ఉన్నాడా లేదో మరి కుట్టేకి చూడాలప్ప. ఈ పొద్దు అబ్బింది. యో నువ్వు ఓ టైలర్ అన్నా, నువ్వు శుడు
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఎవరబ్బా? ఎవరు వచ్చినట్టున్నారు బయట? ఎవరు వచ్చినారబ్బా? తాగబోతారా లేకపోతే మిషన్కి వచ్చిండే వాళ్ళు వచ్చినారా కుట్టించుకునేకి? ఎవరబ్బా? రాండి, ఎవరు?
బట్ట కుట్టి వచ్చినా.
ఎవరు? ఏమయ్యా నువ్వా? ఏందయ్యా అట్లా వచ్చా? ఏ సిగ్గుపడుతున్నావు ఏడాను? కొత్త పిల్లలు కొడుకు వచ్చినాడు చూస్తాను, ఏదో పెళ్లి చూపులకు వచ్చినావా ఏమన్నా? అట్లా సిగ్గుపడుతున్నావు? రావయ్యా రా.
ఏ నువ్వా? నీ బాధిగల నువ్వేనేరా? ఎప్పుడు నేర్చుకున్నావు ఇది? కబాబ్ బండికి వచ్చింటివి, బండుకు వచ్చింటివి, మందు తాగేకి వచ్చింటివి, అన్ని బండుకు వచ్చినావు కదరా. ఎప్పుడు నేర్చుకున్నావు టైలర్ పని?
హలో, ఏ రా అన్నా, ఏం చేస్తావన్నా? అన్ని దివాన్ ఎత్తిపోయా. అది బా బండ్లు చూస్తే నువ్వు పెడితివి, అది బా సంగనాకి బా బండ్లు పెట్టినావు. అది ఇంకా అవి చూస్తే కబాబు పెడితే ఒకసారి టీలు పెడితివి. ఏంటి పెట్టినా ఒకసారి ఎడలేపారము అన్ని పోయా నువ్వు. ఆఖరికి అక్కడెక్కడో వంకలకు కూడా పిలిచిపోతివి, వంకలో నున్న ఉతికి పితివి, నన్ను కూడా ఉతికితివి. అది బాయ అన్ని వ్యాపారాలు పోయి నీ జత పడితే నేను సంకనాకిపోతానని చెప్పి అందుకు ఇది మిషన్ పెట్టుకుంటాడా కుడతాడా. ఏం చెప్పినావు? ఏం వచ్చినావు రా?
వస్తున్నారా నీ బాధిగల వస్తున్నాను.
పోయినారా టైలరు? ఎవరు అనుకోండి కదరా, బట్టప్పుడు కుట్టే నేర్చుకున్నావురా నువ్వు?
సంతలో పుచ్చంకాయలు అమ్ముకునే సన్నాసిలా ఉండేవాడివి, సడన్ గా ఈ సెటప్ గెటప్ మార్చావు.
నేర్చుకుంటానాగా ఏం చేస్తావుగా?
ఓ
నీ ఎట్ల వాళ్ళంతా గబ్బు లేపుతున్నాను పిలిచిపోయి అక్కడ అంతలా అక్కడక్కడ పిలిచిపోయి నాశనం చేసి పెడుతున్నారు.
అయ్యో
అందుకని నా సొంత పని చేసుకుందామని వచ్చే ఇక్కడికి కత్తిరించి ఇట్లా
బాగా కుడుతున్నావా? కత్తిరించేయండి, ఎడిగిరి కత్తిరించారా?
ఎంటుకలు కాదు బట్టలు మిషన్.
అదే మరి
ఏళ్ళు కత్తిరిస్తా అనుకుంటివా?
ఏది కాదు, మైతమ్ములు ఇచ్చినారు. మైత పెళ్ళికి ఇచ్చినట్లే ఇవి, నాకు కాదు.
ఏ పెళ్ళి అని ఇది నీకు పెళ్ళా?
పెళ్ళికి అప్పుడు ఒకళ్ళనాడు ఇచ్చినట్టు అవి కుట్టేవాడు లేదురా. దానికి పోతే మంచిగా వచ్చినాయి తీసుకొచ్చినారు అట్లా కొట్టరా.
మీ అత్తలు నీకు బట్టలు పెట్టినారు, అవి ఇంకా కుట్టించుకోనిలే.
బట్టలు పెట్టినారు, అవి ఇంకా కుట్టించుకోలే.
ఏ పెళ్ళిళ్ళో పెళ్ళి ఏం చేస్తాడు? ఒట్ల కూర్చోటివా? బనీను చెట్టు చేసుకుని కూర్చోటివా?
లేదు
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మూలేసినారు, మర్చిపోయినారు. ఇప్పుడు గడ్డకెళ్ళితే చిక్కినాయి.
మీ అత్తలు ఏమన్నా నిన్ను ఏం మొయ్యలేదా? ఏం చేస్తావు నువ్వు? బాగా అంగి ప్యాంటు కుట్టించుకోకుండా ఏం చేస్తావు నువ్వు అనలేదా మీ అత్తల్లో? ఏం చేస్తావు నువ్వు? అసలు మంచివా నువ్వు? అందుకు
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
పెళ్ళిలో ఎట్లుండాలా? అంగి ప్యాంట్ వేసుకొని నువ్వు చూస్తే ఏం చేస్తావు? తాళి కూడా అట్లే కట్టినావా? బన్నీ చెట్టుతో కట్టినావా?
పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
అవి రెడీమేడ్ తీసుకొచ్చుకోండి. ఇవి కుట్టించుకోమని ఇచ్చినారు, నాకు మూల తెగినారు. ఇవి మర్చిపోయినాము, ఇప్పుడు గడ్డకు వచ్చినారు ఇవి.
అవునా?
దానికి కుట్టిరట
ఏం కుట్టాలా
అంగి కొట్టరా.
మరి? అంగీకి ఇన్ని కలర్లు ఇచ్చినావా ఎలా?
అది కలర్ల అంగి, అది కలర్ల అంగి
అంటే ఓ కలర్ ఓ కట్టాలా, ఒకటి కుట్టాలా?
లేదు, జాయింట్ జాయింట్లు వచ్చినాడు ఇవి.
కాదు, ఇప్పుడు అన్ని ఇట్లా కలర్లు వేసుకుంటే ఏం బాగుంటుంది అబ్బా? ఒకటే ఇట్లా చూడు, ఒకటే ప్లేన్గా ఉంటే అంగి బాగుంటుంది.
ఏమో వాళ్ళు ఇచ్చినారు, ఇంకా అప్పుడు ఇచ్చిన ఇంకా అవి.
ఇంకా అయితే నీకు రెట్టకు ఒక కలరు, ఈ రెట్లకు ఒక కలరు, ఈ కలరు ఒక కలర్ వస్తుంది, ఈ పక్క ఒక కలరు, ఈ పక్క ఒక కలరు, అట్లా కలర్ కలర్ ఉందినా?
పోయిన అమ్మ ఏమి ఇచ్చినారా మా తమ్ముళ్ళు అట్లాడి ఇచ్చినారా?
అంటే అప్పుడు అల్లుడు కొత్త అల్లుడు కదా నువ్వు, అంటే కలర్ఫుల్గా ఉండాలని
ఓ
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని.
అట్లా ఇచ్చినారులే.
మిగతాలు ఇట్లా ఇచ్చినారేమోలే.
సరే అట్లా కుట్టు, ఇంకా అట్లా కుట్టు
కుట్ట మళ్ళీ అక్కడ కుక్కలు ఇవన్నీ పందులు కుక్కలన్నీ వచ్చి కరితే నా మాట కాదు, నా మాట కుడతా.
కుట్టు.
ఓకేనా?
ఓకేలే,
సరే.
బాగా కొట్టురా, మరి నీట్గా కొడితే సరేలే. పోయేస్తారా?
సరే.
సరే. వీడు సరేలే అని ఇంకోటికి అవుతుందే, ఒకటికి నీటికి తెంగేస్తాడేమో, రెండుకి అయితే తట్టుకోండి చెప్పిపోతాను అక్కడ.
ఊరా ఊరా ఊరా.
ఏమి మళ్ళీ వచ్చినాడు? ఏం డౌట్ వచ్చిందప్ప మళ్ళీ వచ్చినాడు? ఏనా?
రా, ఇంకోటి అవుతుందేమోను. రెండు కోట్రా, మళ్ళీ కొట్ట నువ్వు తెంగేసావు.
ఎట్లా కనిపిస్తాడా నీకు? ఎట్లా కనిపిస్తాడా? రెండు కదా, కొడతా పో. దెంగేశ్వరం కనిపిస్తాడా?
లేరా కొట్రా, పోయేతాను. నాయుడు రెండు కొట్టమంటేను నేను ఇంకోటి అవుతుంది. తట్టుకోండి అప్ప, ఇంకోటి చెప్పొస్తాను. ఇంకోటి అవుతుందేమోను. గిరియా, ఓ గిరియా, గిరియా.
ఏం మళ్ళీ వచ్చినాడు? ఏ పని మళ్ళీ వచ్చినావు?
ఓరా, ఏమో రెండు ఏంటి ఊ అన్నావు, ఇంకోటి అవుతుందేమో అంగి ఇంగి దెంగేస్తావేమో అని మళ్ళా వచ్చినారా. మూడు గుట్టయ్యా స్వామి.
మూడు కుట్టాలా? సరే సరేలే, కుడతాలే. సరేలే పో.
ఏరా బాగా కొట్టరా స్వామి, మా సరదిగావు పోయేస్తావు. ఏం పోయిడు మూడు కొట్టమన్నాడు ఊ అంటున్నాడు. ఇంకోటికి అవుతుంది, కొట్టమని చెప్పోతున్నాడు అబ్బా.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఇంకోటికి అవుతుంది మనం.